ఫ్రెండ్స్, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. హాయ్ ఫ్రెండ్స్, నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube channel. మొత్తానికి మొత్తంలో ఇవాళ ఈ వీడియోలో తెలంగాణ ఫార్మర్స్ ఎదురు చూసినటువంటి టాపిక్ మెయిన్ అసలు పాయింట్ ఆఫ్ ఏ ఏంటంటే అసలు rythu bharosa, రైతు బంధు పేమెంట్ వస్తాయా లేవా. అయితే ఈ నెల ట్వంటీ థర్డ్న నాలుగు ఎకరాల పైచిలుకు ఉన్నటువంటి వాళ్ళకి, లోపు ఉన్నటువంటి వాళ్ళకి పడిపోయాయని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు చాలా క్లారిటీగా క్లియర్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అయితే మొత్తానికి సీఎం రేవంత్ రెడ్డి కావచ్చు, తదితర శాఖ మంత్రులు కావచ్చు, మొత్తానికి ఈ నెల ట్వంటీ థర్డ్ నుంచి ఈ రైతు బంధు లేదా rythu bharosa పేమెంట్ ఎకరానికి ఆరు వేలు చొప్పున ఏదైతే ఉన్నాయో మొత్తానికి పది ఎకరాల వరకు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చారు. అయితే నిజంగా ట్వంటీ థర్డ్ నాడు పడబోతున్నాయి పడబోతున్నాయి పేమెంట్, లేక ఈ మాటలతోనే ప్రభుత్వం కాలయాపన చేస్తుందా? మొత్తానికి మొత్తంగా ట్వంటీ థర్డ్ నాడు అకౌంట్లో పేమెంట్ పడబోతున్నాయి. ఇప్పటివరకు ఎంతమందికి పేమెంట్ పడ్డాయి అండ్ నెక్స్ట్ ఇంకా ఎంతమందికి పడవలసి ఉంది, ఆ డీటెయిల్స్ ఏదో మనం షార్ట్ అండ్ క్లియర్ కట్గా తెలుసుకుందాం. ఓకేనా? So let's start our topic. So friends, మొత్తానికి మొత్తంలో rythu bharosa పేమెంట్ విషయంలో ప్రభుత్వం ఒక కీలక అడుగు ముందుకేసింది. మొత్తానికి రైతులు కొంచెం నిరాశతో నిస్పృహలతో ఉన్నటువంటి ఫార్మర్స్కి ప్రభుత్వం ఒక హామీ ఇచ్చింది. మొత్తానికి ట్వంటీ థర్డ్ అంటే ఈ నెల ఈ మే ఇరవై మూడో తేదీన మొత్తానికి ఉదయం పదకొండు లేదా మధ్యాహ్నం ప్రాంతంలో లేదా సాయంత్రం వరకు కూడా అకౌంట్లో నగదు జమ చేస్తామని చెప్పేసి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావుతో పాటు తదితర శాఖ మంత్రులు, అలాగే ముఖ్యంగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, అలాగే దామోదర్ రాజనరసింహ కూడా చాలా క్లియర్గా హామీ ఇచ్చారు. అయితే మొత్తానికి ఐదు ఎకరాల వరకు కాకుండా ఎంత ఎన్ని ఎకరాల వరకు వస్తాయి సార్ అని చాలామంది చాలా జిల్లాల నుంచి రెండు ఎకరాల వరకు కూడా కొంతమందికి రాలేవని చెప్పేసి, అలాగే నాలుగు ఎకరాల వరకు కూడా రాలేవని చెప్పి చాలామంది చాలా జిల్లాల నుంచి కామెంట్ చేస్తున్నారు. ఆ రాని వాళ్ళు మాత్రం కాస్త మీ ఏఈఓ అంటే అగ్రికల్చర్ ఆఫీసర్ అని వాళ్ళు కాస్త అప్డేట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకొని మీరు అప్డేట్ అవ్వండి. అలాగే మొత్తానికి టెన్ ఎకర్స్ వరకు ఈ నెల చివరికల్లా మొత్తానికి ఈ యాసంగి పంటకు అంటే ఈ యాసంగి పంట సీజన్లో ప్రతి రైతులకు అంటే పది ఎకరాలు ఉన్నటువంటి ఫార్మర్స్ అందరికీ ఎకరానికి ఆరు వేల చొప్పు రూపాయల చొప్పున ప్రతి ఒక్క ఫార్మర్స్కి అందించబోతున్నామని చెప్పేసి ఒక సంకేతం అయితే ఇచ్చింది. మొత్తానికి ట్వంటీ థర్డ్ అంటే ఈ నెల ఇరవై మూడో తేదీన నిజానికి పేమెంట్ వస్తాయా రావా అనేది ప్రభుత్వం దగ్గర ఉంది. మొత్తానికి పేమెంట్ రిలీజ్ చేస్తామని చెప్పేసి మాత్రం గట్టి హామీ ఇచ్చింది. సో దీనికి సంబంధించి మీకు ఎటువంటి డౌట్స్ వచ్చినా, సలహాలు వచ్చినా, సందేహాలు వచ్చినా మీ ఒపీనియన్స్ తెలియజేయండి. అండ్ ఈ వీడియోని ఒక పది మందికి షేర్ చేయండి. నేను చెప్పే మాటల్లో ప్రభుత్వం ఇచ్చే హామీల్లో ఎటువంటి తేడా ఉన్నా మంచి మంచి ఛానల్స్ కూడా ఏ ఛానల్ చూసినా కూడా ఇలాంటి వార్తలు వస్తున్నాయి కాబట్టి మీకోసమే ప్రత్యేకించి ఈ వీడియో సెపరేట్గా చేయడం జరుగుతుంది. మొత్తానికి మొత్తంలో ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున పది ఎకరాలు ఉన్నటువంటి రైతులకు కూడా అందరికీ ఈ నెల చివరి వారం కల్లా అందరి ఖాతాలో నగదు జమ కాబోతున్నాయి. ఓకేనా? తర్వాత మీకు వచ్చేటువంటి ప్రతి డౌట్ని తెలియజేయండి. Thanks for watching. జై హింద్.